వెల్కమ్ టు అవర్ ఛానల్ సో ప్రస్తుతం అంత పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ శాస్త్ర నిపుణులు విష్ణువర్ధన్ రెడ్డి గారు నమస్కారం అండి నమస్కారం సో ఇప్పుడు క్రియేటివ్ ఫీల్డ్ అంటే గోల్డ్ ఎంతమంది అయిపోయారు క్రియేటివ్ ఫీల్డ్ లో సో ఆ క్రియేటివ్ ఫీల్డ్ లో నంబర్ వన్ పొజిషన్ ఏమన్నా ఉంది ఇప్పుడు అంటే డైరెక్షన్ అనమాట సో డైరెక్టర్స్ సో ఎందులో యాడ్స్ కావచ్చు మూవీస్ కావచ్చు సీరియల్స్ కావచ్చు ఏదైనా సో డైరెక్టర్ దర్శకత్వం వహించాలి అంటే ఎటువంటి రేఖలు ఉండాలి దర్శకుడు అంటే అతను అంటే దాని ఎలా ఉండాలి ఏ విధంగా తీయాలి అసలు ఎలా తీస్తే ఇది సక్సెస్ రేట్ వస్తుంది అనేది దాని అతన్ని మన దర్శకుడు అంటాము దర్శకుడు అంటే అతని యొక్క చెయ్యి ఇలా చూసుకోండి చెయ్యి పెద్దగా ఉండాలి ఇది జీవిత రేఖ ఇది బుద్ధి రేఖ బుద్ధి రేఖ మటుకు చంద్రస్థానానికి చివరి వరకు వెళ్ళాలి చంద్రస్థానంలో ఉండాలి అంటే పెద్దగా ఉండాలి కుజస్థానము హైట్ ప్లేస్ ఉండాలి ఇక్కడ శుక్రస్థానం అంటాము ఇది శుక్రుడు ఈ శుక్రస్థానం కూడా హైట్ ఉండాలి నాకు చూస్తే మీకు కనపడుతుంది హైట్ అంటే ఇట్లా అంటే ఉబ్బెత్తుగా ఉండాలి అంటే మనం ఇట్లా అంటే ఇట్లా ఉబ్బినట్టు ఇట్లా కనబడుతూ ఉండాలి అలానే త్రికోణాలు రెండు త్రికోణాలు అంటే కంపల్సరీ రెండు త్రికోణాలు ఏర్పడి ఉండాలి ఒకటి ఒక ఇక్కడ ఒక త్రికోణము ఇక్కడ ఒక రెండు త్రికో ఇక్కడ ఒక త్రికోణం అంటే ఈ అరచేతిలో రెండు త్రికోణాలు కంపల్సరీ ఉండాలి అతనికి ఈ జీవిత రేఖ నుంచి ఒకది బుధస్థానానికి ఒక రేఖ వెళ్ళాలి కంపల్సరీ ఈ రేఖని ఏమంటామంటే బుధరేఖ ఇదేమో బుద్ధి రేఖ అంటే మన మైండ్ తెలియజేస్తుంది ఇదేమో బుధరేఖ అంటే వ్యాపారుడు బిజినెస్ రేఖ ఈ రేఖ కంపల్సరీ ఉండాలి అది ఎక్కడ చిట్కనే వేలు దాకా వెళ్ళాలి ఇది బుద్ధస్థానము బుద్ధస్థానం వరకు ఎక్కడ కూడా కట్టు లేకుండా నీటారుగా ఇక్కడి వరకు వెళ్ళాలి అలానే దీన్ని హృదయ రేఖ అంటాము ఈ హృదయ రేఖ కూడా చూపుడు వేలు అంటే గురుస్థానములా చీలిపోయి ఉండాలి అందరికీ చీలిపోయి ఉండదు ఎవరికొకరికి చీలుతుంది అంటే ఈ దర్శకత్వం వహించాలి దర్శకుడు కాగలగాలి అనుకుంటే ఈ హృదయ రేఖ గురుస్థానంలో చీలిపోయి ఉండాలి ఇక ఇక్కడ బొటనవేలు బొటనవేలు యొక్క కంకణ రేఖలు రెండు సరి సమానం ఉండాలి అంటే ఇక్కడ ఎంత ఉందో అంతే ఉండాలి ఇక ఇవి కూడా క కనుపులు కలిగి సమానం ఉండాలి సో ఇవన్నీ ఉండాలి గురువు గారు ఇప్పుడు మీరు చెప్పిన ఏదైతే దర్శకుడు అవుతాడు సినీ ఫీల్ రాణిస్తాడు సినిమాలు బాగా తీస్తాడు అందరితోటి పేరు వస్తుంది డబ్బులు వస్తాయి ఇప్పుడు సినీ దర్శకులు మస్తుగా ఉన్నారు కొందరికే పేరు వస్తుంది ఆ పేరు వచ్చే వాళ్ళకు కంపల్సరీ ఈ రేఖలు ఉంటాయి ఈ రేఖలు అంటే నేను చెప్తున్నా గుర్తుపెట్టుకో అంతేగాని ఈ పిల్లలు రాయాలంటే మళ్ళీ ఇబ్బంది అయితే రాయలేదు ఇదేమో హృదయ రేఖ ఇక్కడ చీలిపోయి ఉండాలి ఇదేమో బుద్ధి బుద్ధిరేఖ చంద్రస్నానం చేయరాలి రేఖ కూడా కంకణ రేఖ వరకు ఉంటుంది ఇక ఇదేమో రేఖ చిక్నవేలి సైడ్ ఉండాలి ఇదేమో భాగ్యరేఖ ఈ రేఖ ఉంటుందంటే డబ్బు పేరు ప్రతిష్టలు వస్తాయి ఈ రేఖలు ఉండాలి చిన్నది ఒక చిన్నది ఒకటి పెద్ద త్రికోణం ఈ రెండు కంపల్సరీ ఉండాలి ఉన్న వ్యక్తే దర్శకుడు అయితడు రేపు మీరు ఎవరైనా కాగాల దర్శకులు కావాలనుకుంటే సినీ ఫీల్ అవ్వాలనుకుంటే మీకు ఆ కోరికలు ఉంటాయి రేఖలు ఉన్నాయా చూసుకోండి ఇలాంటి రేఖలు ఉంటేనే మీరు ఆ ఫీల్డ్లోకి వెళ్ళాలి లేకపోతే అనవసరంగా డబ్బులు పోతాయి టైం పోతుంది మీ లైఫ్ ఖరాబ్ అవుతుంది మరి ఇప్పుడు ఎవరైతే గొప్ప గొప్ప డైరెక్టర్స్ ఉన్నారో మన తెలుగు వాళ్ళ వాళ్ళందరికీ రేఖలు ప్రామిస్ చేయగలరా కంపల్సరీ నేను చూపిస్తా ఓకే సో ఎవరు ఈ రేఖలు చూసారు ఇప్పటిదాకా ఈ రేఖలు ప్రాక్టికల్ చెక్ చేసి తయారు చేసినాకనే మీ దగ్గర చూపిస్తాను ఎవరెవరు చెక్ చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పేర్లు బాటంగా ఇలా మేము పబ్లిక్ లో చెప్తే బాగుండదు కావలిస్తే వాళ్ళు వాళ్ళతో ఇబ్బంది ఉంటది ఎవరి పేర్లు కూడా అట్లా చెప్పకూడదు